హాయ్ అండి. చూడండి, ఈ అప్పడాలు బియ్యపిండి పెసరపప్పుతో చేసే అప్పడాలండి. ఎంత టేస్ట్గా ఉంటాయో అదే చెప్తాను కదండి. మనం సంక్రాంతికి చక్కగా తయారు చేసే ఐటమ్స్లో దీన్ని కూడా చేర్చుకుంటే చక్కగా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. బియ్యపిండి, పెసరపప్పు, నువ్వులు, టేస్ట్కి సరిపడా ఉప్పు, వీటితోటి మనం చిట్టప్పడాలు అంటారండి. వాటిని తయారు చేసుకోవడం ఎలాగో మీకు చూపిస్తాను చూడండి. మనం ఫస్ట్గా బియ్య పిండిని చక్కగా ఇలాగ ఒక పావు కేజీ తీసుకోవాలి. అలాగే పెసరపప్పుని చిన్న కప్పుతో ఒక అరకప్పు నానబెట్టుకుని ఉడకపెట్టి, అది కొద్దిగా నీరు ఎక్కువగా వేసుకుని ఉడకబెట్టి వేడిగా వేడిగానే మనం పిండిలో కలిపేసుకోవాలి. అలాగే నువ్వులను కూడా సిద్ధం చేసి ఉంచుకోవాలి. సీమ మిరపకాయల కారం అని దొరుకుతుందండి. సీమ మిరపకాయలు అవి మిక్సీ మెత్తగా మిక్సీ ఆడేసుకుంటే మనకి సీమ మిరపకాయల కారం వేసుకుంటే మనకి చక్కగా వైట్గా వచ్చేస్తాయండి ఈ చిట్టప్పడాలు. పెసరపప్పు వేసి చేస్తాం కదండి, ఎంత టేస్ట్గా ఉంటాయో ఈ అప్పడాలు. అది కూడా మనం పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా వెన్నపూస కానీ అలాగే మేగడ కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు పిండి ఏ విధంగా కలుపుకోవాలో చూపిస్తాను. మొదట మనం పళ్ళెంలో బియ్య పిండి వేసేసుకుని దానిలో మనం సీమ మిరపకాయల కారం, ఉప్పు, తగినంత ఉప్పు వేసి, అలాగే నువ్వుపప్పు వేసి, మేగడ కానీ వెన్నపూస కానీ వేసి బాగా పిండిని కొద్దిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈలోపు నానబెట్టిన పెసరపప్పుని మనం ఉడకబెట్టుకుని రెడీగా దీంట్లో కలుపుకోవడానికి వేడివేడిగా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న దాన్ని ఈ బియ్య పిండిలోని కొద్ది కొద్దిగా వేసి చక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి, బియ్య పిండిలో ఉప్పు అలాగే సేమ్ మిరపకాయల కారం అని చెప్పాను కదండి, అది కొద్దిగా తక్కువగానే పడుతుంది. ఒక స్పూన్ కారం, పెసరపప్పుని ముందుగా నానబెట్టుకుని ఒక చిన్న గ్లాసు నీళ్లు పేసి పోసి ఉడకపెట్టి వేడివేడిగా మనం ఈ పిండిలోకి చేర్చుకోవాలి.
ఇలాగా కారం, ఉప్పు, మీగడైతే మీగడ, లేకపోతే వెన్నపూస వేసి నువ్వులు వేసి బియ్య పిండిని అంతటిని చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక దీనిలోకి వేడివేడిగా పెసరపప్పు ఉడకబెట్టిన నీళ్ళని పెసరపప్పుతో పాటు కలిపేసుకోవాలండి. అలా కలుపుకోవడం వలన పెసరపప్పు టేస్ట్తో బియ్యపిండి బియ్యపిండిలో కలిసి ఎంత బాగా టేస్ట్ వస్తుందో చూడండి. ఈ విధంగా మనం బియ్యపిండిలో పెసరపప్పుని యాడ్ చేసుకుని చక్కగా పిండినంతటిని ఇలాగా కలుపుతూ
వేడిగా ఉన్నప్పుడే పెసరపప్పుని మనం ఈ విధంగా బియ్యపిండిలోకి చేర్చేసుకోవాలండి.
అలా చేర్చుకుని బాగా కలుపుకుని కొద్దిగా వేడి చల్లారాక మనం చేతితో కలిపేసుకుంటే మనకి చిట్టి అప్పడాలు తయారు చేయడానికి పిండి రెడీ అయిపోతుంది. ఈలోపు ఆయిల్ పెట్టి మనం చూడండి, కొద్దిగా వాటర్ తక్కువైనట్టు అనిపిస్తే మళ్ళీ కొద్దిగా వేసి వేడి నీళ్ళు పోసి చక్కగా పిండినంతటిని మనం ఈ విధంగా కలుపుకోవాలి. పావు కేజీ మనకి బియ్యం పిండి అయితే పెసరపప్పు చిన్న కప్పుడైతే సరిపోతుందండి. ఈ విధంగా పిండినంతటిని చక్కగా కొంచెం గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా మధ్యస్థంగా కలుపుకుంటే మనకి ఇదిగోండి ఈ విధంగా మనం ఈ విధంగా తయారు చేసేసుకుంటే పెసరపప్పు అంతా దాంట్లో కలిసిపోయి బియ్య పిండిలో. అలాగే మనం మీగడైతే మీగడ, వెన్నపూస అని చెప్పాను కదండి, వెన్నపూస కూడా వేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా మనం ప్లాస్టిక్ కవర్ మీద కాకుండా గారెలు ఎలా ఒత్తుతామో అలాగా చిన్న చిన్న అప్పడాల్లా చేతిలో ఒత్తేసి నూనెలో వేపేసుకోవాలండి. ఈ విధంగా తయారు చేసిన అప్పడాలు ఎంత బాగా వచ్చినాయో, చక్కగా గుల్లగా ఉండి కొంచెం మనకి మెత్త మెత్తగా కావాలనుకుంటే వీటిల్నే చెగోడీల్లా చేస్తామండి, మెత్తటి చెగోడీలు అంటారు. అలాగే మనం ఈ అప్పడాలను కూడా కొంచెం లైట్ కలర్గా వేపుకుంటే వైట్గా వచ్చి ఎంత బాగుంటాయోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
మనం నొక్కుకుంటే మనం ప్లాస్టిక్ కవర్ మీదైనా నొక్కుకోవచ్చు, లేదా చక్కగా ఇలా చేతిలోనే నొక్కేసుకుంటే చిన్న చిన్న అప్పడాలా రెడీ అయిపోతాయండి. అలా రెడీ అయిపోయిన అప్పడాలని చక్కగా నూనెలో వేపుకుంటే, సిమ్లోనే పెట్టుకుని కొంచెం మనం ఎక్కువసేపు వేపుకుంటే చక్కగా వేగిపోతాయండి. ఎంత బాగా కుదిరినాయో. పెసరపప్పు నువ్వుపప్పు వేస్తాం కదండి, అవి తినేటప్పుడు ఆ టేస్ట్ తెలిసి ఎంత చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం చక్కగా పండుగలకి చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడు చెప్తాను కదండి, భారీ భారీగా తయారు చేసుకోకుండా చక్కగా ఒక పావు కేజీ బియ్యం పిండితోటి చిన్న కప్పుడు పెసరపప్పుతో చేసుకుంటే చూడండి ఎన్ని అయినాయో. ఎంతో ఈజీగా మనం వీటిని తయారు చేసేసుకోవచ్చు. మీకు నచ్చినాయండి? నచ్చితే గనక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చిట్టప్పడాలని చెప్పాను కదండి, అందుకని చిన్న చిన్నవిగా చేసుకుంటే చూడ్డానికి బాగుంటాయి, అలాగే మనకి తినడానికి కూడా ఎంతో బాగుంటాయి. వీటి మీదే మనం మీకు ముందు వీడియోలు చూస్తే తెలుస్తుంది, ఈ చిట్టప్పడాల మీద మనం వేరుశనగ గుళ్ళు, అలాగే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి నిమ్మరసం పిండుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. అది కూడా నేను మీకు ముందు వీడియోల్లో చూపించాను. చూడండి చక్కగా చిట్టప్పడాలు ఎంత బాగా వచ్చినాయో. కొంచెం దలసరిగా చేసుకోవడం వలన మనకి ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటాలు, వేరుశనగ గుళ్ళు పెట్టుకుని నిమ్మరసం పిండుకుని తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. పెసరపప్పు వేయడం వలన టేస్ట్
ఇంకా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుందండి. చాలా.
బాగుంటాయి. పెసరపప్పు వేసుకుని చేసుకుంటే ఎంత బాగా కుదిరినాయోనండి. ఈ విధంగా మనం జంతికల గొట్టంలో కూడా పెట్టేసి జంతికల్లా కూడా నొక్కేసుకోవచ్చు. అలా చేసుకుంటే జంతికల్లా తయారైపోతాయి. ఈ విధంగా కూడా మనం అప్పడాల్లాగా చిట్టప్పడాల్లాగా తయారు చేసుకుంటే ఈ విధంగా తయారైపోతాయి.